రాజభవనంలో స్వేచ్ఛగా అధికారం చలాయించే యువరాణి ఉదయం నుండి సాయంత్రం వరకు రాజభవన ప్రధాన ద్వారం వద్ద బిచ్చగత్తెగా కూర్చుని రాజు బయటకు వచ్చి తన మనసులో ఏముందో అతనికి చెప్పడానికి వేచి ఉంది. ఈ విధంగా యువరాణికి 3 రోజులు గడిచిపోతాయి. ఆమె ఉదయం వచ్చి రాజభవన ద్వారం వద్ద కూర్చుంటుంది. రాజును ఒక్కసారి చూడటానికి ఆమె రోజంతా వేచి ఉండేది మరియు సాయంత్రం అలసిపోయి విచారంగా సత్రానికి తిరిగి వచ్చేది. కానీ ఆమె ధైర్యం కోల్పోలేదు. ఈ రోజు ఆమెకు నాలుగో రోజు. ఆమె విచారకరమైన హృదయంతో రాజభవన తలుపు వద్ద కూర్చుంది. కాసేపటికి రాజభవన ప్రధాన ద్వారం తెరుచుకుంటుంది మరియు రాజా ధర్మపాల్ గుర్రంపై స్వారీ చేస్తూ రాజభవనం నుండి బయటకు వస్తాడు. రాజును చూడగానే యువరాణి తారావతి త్వరగా అతని గుర్రం ముందు నిలబడి, ఓ రాజా, మీ మంచితనం, గొప్పతనం చాలా కాలం నుండి వింటున్నాను. నేను చాలా రోజులుగా మిమ్మల్ని కలిసేందుకు మీ కోసం ఎదురు చూస్తున్నాను అని అంటుంది. నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. అకస్మాత్తుగా ఆమె గుర్రం ముందు వచ్చిందని గమనించి రాజు కొంచెం కంగారుపడి యువరాణి తారావతిని, నువ్వు ఎవరు అని అడిగాడు. తారావతి ఇంకా ఏమీ మాట్లాడకముందే గేటు వద్ద నిలబడి ఉన్న కాపలాదారుడు, మహారాజా, గత కొన్ని రోజులుగా మిమ్మల్ని కలవాలని పట్టుబడుతున్న పిచ్చి అమ్మాయి ఈమె అని అన్నాడు. మేము ఆమెను చాలాసార్లు తరిమకొట్టాము, కాని ఇప్పటికీ ఆమె ప్రతిరోజు ఇక్కడికి వస్తుంది. అప్పుడు యువరాణి తారావతి, నన్ను క్షమించండి మహారాజా, నేను పిచ్చిదానిని కాదు అని అంది. నేను చాలా ఆశలతో మిమ్మల్ని కలవడానికి వచ్చిన పేద మహిళను. యువరాణి మాట వినిరాదు, అమ్మాయి విను, నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను అన్నాడు. రేపు ఈ సమయానికి నువ్వు రాజసభకురా. రేపు నువ్వు లోపలికి రాకుండా ఎవరూ అడ్డుకోలేరు అని చెప్పి రాజా ధర్మపాల్ అక్కడి నుండి వెళ్లిపోతాడు. రాజు నుండి హామీ పొందిన తర్వాత యువరాణి కొంచెం ప్రశాంతత పొంది సత్రానికి తిరిగి వెళుతుంది. మరుసటి రోజు రాజు సూచనల ప్రకారం యువరాణి తారావతి రాజును కలవడానికి వచ్చినప్పుడు కాపలాదారులు ఆమెను ఎటువంటి ఆటంకం కల్పించకుండా లోపలికి అనుమతించారు. రాజభవనంలోకి ప్రవేశించిన వెంటనే యువరాణి తారావతి యువరాజు అధెమని కోసం అన్ని చోట్ల వెతుకుతోంది. కాని ఆమె అతన్ని ఎక్కడా చూడలేకపోయింది. యువరాణి రాజసభకు వెళుతుంది. ఆమె రాజసభకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న రాజ్యసభ సభ్యులందరూ ఆ నల్లగా అందవిహీనంగా ఉన్న స్త్రీని వింత కళ్ళతో చూస్తున్నారు. యువరాణి తారావతి రాజా ధర్మపాల్ వద్దకు వెళ్లి చేతులు జోడించి స్వాగతం పలుకుతుంది. తారావతిని చూసి రాజు ధర్మపాల్, నిన్న రాజభవన ద్వారం వద్ద నా గుర్రం ముందు నిలబడిన అమ్మాయివి నువ్వే కదా, నువ్వు నన్ను ఎందుకు కలవాలనుకున్నావో చెప్పు అని అంటాడు. రాజు మాటలు విన్న యువరాణి తారావతి, మహారాజా, నా పేరు చంద అని చెప్పింది. నేను చాలా ఆశలతో ఇక్కడికి దగ్గరలో గల పక్క రాజ్యం నుండి మీ దగ్గరకు వచ్చాను. మహారాజా, మీరు చాలా గొప్పవారు మరియు దయగలవారు. నేను మీ గురించి చాలా విన్నాను. మా కుటుంబంలో మీలాంటి వారు ఎవరూ లేరు. నాకు ఒక తల్లి ఉండేది. ఆమె కూడా నన్ను వదిలేసింది. ఇప్పుడు నాకు ఎవరూ లేరు. మీరు నాకు ఏదైనా పని ఇచ్చి నన్ను ఆదుకోండి. నేను మిక్కిలి రుణపడి ఉంటాను అని అంది. తారావతి మాటలు విన్న తర్వాత రాజా ధర్మపాల్ ఆమెను జాగ్రత్తగా చూసి, నా రాజభవనంలో నీలాంటి అందవికరమైన అమ్మాయిని నేను ఎందుకు నియమించుకోవాలి? నాకు సేవకుల కొరత లేదు. రాజు నుండి వచ్చిన సమాధానంతో యువరాణి తారావతి చాలా నిరాశ చెందుతుంది. రాజు ఇంకా ఇలా అన్నాడు, నిన్న రాజభవన ప్రధాన ద్వారం వద్ద నువ్వు నాకు ఈ విషయం చెప్పి ఉంటే నేను నిన్ను అక్కడే తిరస్కరించేవాడిని. మీరు ఎటువంటి కారణం లేకుండా నా సమయం మరియు మీ సమయాన్ని వృధా చేశారు. అప్పుడు యువరాణి తన చివరి ప్రయత్నం చేస్తూ, మహారాజా, మీరు నాకు ఏదైనా పని ఇవ్వవచ్చు. నాకు రెండు షరతులు మాత్రమే ఉన్నాయి అని చెప్పింది. యువరాణి తారావతి ఇంకేమీ చెప్పకముందే అక్కడ ఉన్నవారి నవ్వులతో రాజసభ ప్రతిధ్వనించింది. ఆమె చాలా విచిత్రమైన అమ్మాయి. రాజు ఆమెకు ఉద్యోగం ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేడు. పైగా ఆమె రాజు ముందు షరతులు పెడుతోంది. ఆమె చాలా తెలివి తక్కువ అమ్మాయి అనుకున్నారు అక్కడ ఉన్న రాజ్యసభ సభ్యులు. యువరాణి పరిస్థితి విన్న రాజా ధర్మపాల్ కూడా ఆశ్చర్యపోయాడు మరియు కుతూహలంతో నీ షరతులు ఏమిటి అని అడిగాడు. యువరాణి, మహారాజా, ముందుగా నా పనికి ప్రతిఫలంగా నాకు రెండు పూటలు కాల్చిన రొట్టెలు మాత్రమే కావాలి. నాకు అంతకంటే ఎక్కువ ఏమీ అవసరం లేదు అని అంది. కాబట్టి మీరు దీనిని నా మొదటి షరతుగా పరిగణించవచ్చు అని తారావతి చెప్పింది. ఆమె చాలా తెలివి తక్కువ అమ్మాయి అని రాజు అనుకున్నాడు. మొదట ఆమె పనికి బదులుగా కాల్చిన రొట్టెలు మాత్రమే అడుగుతోంది మరియు దానిని ఒక షరతుగా పిలుస్తోంది. ఆమె మూర్ఖత్వానికి రాజు నవ్వి, సరే, నీ రెండవ షరతు చెప్పు అన్నాడు. యువరాణి తారావతి, మహారాజా, నా రెండవ షరతు ఇది అని అంది. నేను ఏదైనా తప్పు చేస్తే మీరు నన్ను నా ఉద్యోగం నుండి తొలగించకూడదు. నా తప్పుకు కొరడ దెబ్బతో శిక్షించినా కూడా సరే. ఇలా చెబుతూ యువరాణి తారావతి మోకాళ్లపై కూర్చుని రాజు ముందు వేడుకుంటూ, మహారాజా, నన్ను కరుణించండి. ఇప్పుడు మీరే నా చివరి ఆశ. దయచేసి నన్ను తిరస్కరించకండి అని చెప్పింది. ఆమె ఇలా దీనంగా హృదయ విదారకంగా వేడుకోవడం చూసి రాజా ధర్మపాల్కు ఆమెపై జాలి కలిగింది. చివరికి రాజు ఆమెకు జంతువుల షెడ్లో ఉద్యోగం ఇస్తారు. రాజు దగ్గర చాలా ఆవులు ఉండేవి. వాటికి మేత వేయడం నుండి మేతకు తీసుకెళ్లడం, ఆవరణ శుభ్రం చేయడం వరకు అన్ని పనులు యువరాణి తారావతికి అప్పగించబడ్డాయి. ఆమె నివాస స్థానం ఏర్పాటు జంతువులతో పాటు ఆ ఆవరణలోనే ఉంటుంది. యువరాణి తారావతి చాలా సంతోషంగా ఉంది. ఒక పనిమనిషి చందాను అంటే యువరాణి తారావతిని ఆ ఆవరణకు తీసుకువెళ్లినప్పుడు యువరాణి తారావతి ఆవరణ నుండి కొంచెం దూరంలో నిలబడి ఉన్న యువరాజు అభిమన్యుని చూస్తుంది. తన భర్తకు కొన్ని అడుగుల దూరంలో నిలబడి ఉండటం చూసి యువరాణి తారావతి హృదయం ఆనందంతో ఉప్పొంగింది. ఆమె కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తున్నాయి. యువరాణి లోపల ఒకేసారి ఎన్ని భావోద్వేగాలకు లోనవుతుందో ఎవరికి తెలుసు. ఆమె తన భర్త దగ్గరికి పరిగెత్తి అతని కాళ్ల మీద పడి తనకు జరిగినదంతా చెప్పి తాను చనిపోలేదని, బతికే ఉన్నానని చెప్పాలని అనిపించింది. కాని పరిస్థితి యొక్క సున్నితమైన స్వభావాన్ని పరిగణనలోకి తీసుకుని యువరాణి తన భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని నిశ్శబ్దంగా సేవకుడితో కలిసి ఆవరణలోకి ప్రవేశించడం ప్రారంభిస్తుంది. అప్పుడు యువరాజు అభిమన్యుడి దగ్గర నిలబడి ఉన్న ఒక వ్యక్తి తన చేతితో సైగ చేస్తూ యువరాణి తారను తన వైపుకు పిలిచాడు. అతను అలా పిలిచేసరికి యువరాణి తారావతి గుండె వేగంగా కొట్టుకుంటుంది మరియు అలా యువరాజు దగ్గరకు వెరుతుంది.